దేనికో తిని బాయ్.
ఏంటి ఎందుకు ఏడుతున్నావు? ఎందుకు ఏడుతున్నావు? వేస్తుంది కదా అమ్మ, ఆమ్లెట్ వేస్తుంది.
పొద్దున కాసింది.
అదిగో అక్కడ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇంకా
మధ్యాహ్నం ఇంత సాగు సరిపోయిందా?
తీవా మధ్యాహ్నం అవుతుంది.
వే సాగు సరిపోయింది ఇంట్లో. నేను పెడతా బా. రాత్రి కూడా అన్నం.
లే లే ఆనందం తీసుకెళ్ళి.
ఇదిగో అన్నం మై, ఇదిగోలే. నీళ్ళు పోతా డాడీ, నీళ్ళు పోతా.
మాయ్
ఇదిగో నీళ్ళు పోతా డాడీ మళ్ళీ. ఇదిగో ఆమ్లెట్ వేసింది.
అదిగో అమ్మ ఆమ్లెట్ వేసింది.
ఇదిగో ఆమ్లెట్. ఇదిగో ఇదిగో గబగబా.
బాగుంది. డాడీ.
దాన్ని కాకుండా తిను.
అవును, తీసుకో తీసుకో. ఆమ్లెట్ ఇదిగో, అదే ఇద్దరికి.
ఆమ్లెట్ కూడా కనపడతలేదు నిద్రమోహానికి.
గబగబా గబగబా తీసేసి. ఇదిగో.
అమ్మాయి సొక్క ఎవరిది? అన్నయ్యదా? అన్నయ్య సొక్క వేసుకున్నావా? పడు పడుకున్నావే అన్నం తినకుండాను?
సరిపోతుందండి.
అమ్మాయి పడుకున్నావే?
బయట తెస్తున్నాను డాడీ.
గుడ్డు తీసుకుని వస్తానని అన్నం తినకుండా పడుకున్నావా? బాగుందా పచ్చడి ఆమ్లెట్ను?
బాగున్నారు.
అబ్బా, పిల్లలైతే అన్నం తినేసి ప్రశాంతంగా పడుకున్నారు. ఎంత ప్రశాంతంగా పడుకున్నారు. నిజానికి మా బియ్యం అయితే అయిపోయాయండి. బియ్యం అయిపోతే మధ్యాహ్నం అన్నం అన్నం అయితే కొద్దిగా ఉంటే పిల్లలకైతే పెట్టాము. కోట బియ్యం ఉంటే వాటిని అయితే అన్నం ఇలా మెత్తగా అయితే వండమని చెప్పాను. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇది కోట బియ్యం అన్నం. ఎందుకంటే వేడివేడిగా ఉన్న ఈ మెత్తటి అన్నంలో గోంగూర పచ్చడి కలుపుకొని తింటే బాగుంటుంది. నాకు ఎందుకో ఇలా తినాలనిపించింది. ఎప్పుడైనా వేడివేడిగా ఉన్న ఇలా మెత్తగున్న అన్నంలో ఏదైనా పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే దాంట్లో నంచుకోవడానికి అయితే ఆమ్లెట్ ఉంది. ఇలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. బాగుందా? ఎలా ఉంది? బాగుందా? బాగుందా?